సో నమస్తే తెలంగాణలో జూబ్లీ సెలక్షన్ గురించి వార్తలు. మాగంటి సునీత గోపీనాథ్ కు కేసీఆర్ బీఫామ్. జూబ్లీహిల్స్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ కు బీఆర్ఎస్ తరపున బీఫారాన్ని పార్టీ అధినేత కేసీఆర్ అందజేశారు. మంగళవారం ఎర్రవెల్లిలోని తన నివాసంలో బీఫారంతో పాటు పార్టీ తరపున నలభై లక్షల చెక్కు ఇచ్చారు. కార్యక్రమంలో మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, పద్మారావు గౌడ్, ముషీరాబాద్, అంబర్పేట్ ఎమ్మెల్యేలు ముఠా గోపాల్, కాలేరు వెంకటేష్, మిర్యాలగూడ మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్ రావు, మాగంటి సునీత గోపీనాథ్ దంపతుల పిల్లలు పాల్గొన్నారు. కాగా మాగంటి సునీత గోపీనాథ్ బుధవారం జూబ్లీ శాసనసభ ఉప ఎన్నికకు పార్టీ ముఖ్య నేతలు కలిసి నామినేషన్ వేయనున్నారు. ఈ రోజు మాగంటి సునీత గోపీనాథ్ తన నామినేషన్ వేస్తున్నారంట జూబ్లీహిల్స్ ముఖ్య నాయకులతో కలిసి. సో నిన్న కేసీఆర్ గారు మాగంటి సునీత గోపీనాథ్ కు B form party B form ఇచ్చారంట. దాంతో పాటు ఫార్టీ ల్యాక్స్ చెక్ కూడా ఇచ్చారంట. ఎలక్షన్స్ కి ఫార్టీ ల్యాక్స్ మీరు ఖర్చు చేసుకోవచ్చని చెక్ కూడా ఇచ్చారు. మళ్ళీ విత్డ్రా చేసుకుంటారు సునీత గారు. నలభై లక్షల్లోనే పోటీ చేస్తారు ఆమె పాపం. సో మళ్ళా బీఫామ్ ఇవ్వడానికి అయితే కేసీఆర్ గారు బయటకు వచ్చి అక్కడ పిలిచారు, బయటకు రాలేదు. ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్ లోనే సునీత గోపీనాథ్ కు పిలిచి అందరి నాయకుల సమక్షంలో బీఫామ్ ఇచ్చారు. మళ్ళా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కేసీఆర్ గారు ఎప్పుడు వస్తారు, వస్తారా రారా? ప్రతి కార్యక్రమంలో కేటీఆర్ గారే కనిపిస్తున్నారు. కవిత గారు అయితే అవుట్ అయిపోయారు పార్టీ నుంచి. అది ఫుల్ స్టాపా కామానా ఇంకా అర్థం కాలేదు. మళ్ళా కేసీఆర్ ప్రతి కార్యక్రమాన్ని కేటీఆర్ గారే నిర్వహిస్తున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఎన్నిక ప్రచారంలో పాల్గొంటారా లేదా ఏదైనా బహిరంగ సభలో పాల్గొంటారా అనేది అందరు వేచి చూడాల్సిందే. మెల్లమెల్లగా కేసీఆర్ని అందరూ మర్చిపోయేలా చేస్తుర్రు. మెల్లమెల్లగా వస్తారా లేదా ఇలా ఇలానే కేటీఆర్ఏ పార్టీ బాధ్యతలు అన్ని తీసుకొని కేటీఆర్ గారే అన్ని చూసుకుంటారా అనేది మనం చూడాలి. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు అలీ మస్కతి, టీడీపీ మాజీ సీనియర్ మహిళా నేత షకీలా రెడ్డి మంగళవారం బీఆర్ఎస్ లో చేరగా నందినగర్ లోని నివాసంలో గులాబీ కండువా కప్పి ఆహ్వానించిన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఇప్పుడే చెప్పాను నేను, ప్రతి కార్యక్రమంలో కేటీఆర్ గారే కనిపిస్తున్నారు. నిన్న అలీ మస్కతి గారు చార్మినార్ ఓల్డ్ సిటీకి చెందిన టీడీపీ నేత, ఒకప్పటి టీడీపీ నేత, మళ్ళీ ఆయన మొన్న మొన్న కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ తర్వాత మళ్ళా ఇప్పుడు అలీ మస్కతి గారు, ఆయనను కూడా కేటీఆర్ గారు కండువా కప్పి పార్టీలో ఆహ్వానించారు. కేసీఆర్ గారు కేసీఆర్ గారు లేరు ఇక్కడ. సో అన్ని కార్యక్రమాలు కేటీఆర్ గారే నిర్వహిస్తున్నారు, వర్కింగ్ ప్రెసిడెంట్ గారు. ఈ ఈ చూడండి, అలీ మస్కతి గారు, షకీలారెడ్డి గారు, కేటీఆర్ గారు. సో ఇవండి ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. నమస్తే, గుడ్ మార్నింగ్ తెలంగాణ విద్యులానికి మీరందరూ ఆదరిస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు నా ప్రత్యేక ధన్యవాదాలు. మరొక్కసారి మీరందరినీ కోరుకుంటున్నాను, గుడ్ మార్నింగ్ తెలంగాణ విత్ జిలానీ ప్రోగ్రామ్ని ఒక సక్సెస్ఫుల్ వేగా తీసుకెళ్లాలంటే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరింత మా ప్రజా ఆదరణ పొందాలని మీరందరూ ఆశించుకుంటే అతి తక్కువ రోజుల్లో జే ట్వంటీ ఫోర్ న్యూస్ ఒక మంచి స్థాయికి వెళ్తుందని నమ్మకం నాకుంది. ఆ నమ్మకం మీరు నాకు నమ్మకం ఉంచి నా ఛానల్ని ఒక స్థాయికి తీసుకెళ్తారనే నమ్మకం మీ మీదనే పెట్టుకుంటాను. Thank you, thank you for watching J twenty four news. Thank you, Allah Hafiz.